హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు నా పూజ రూమ్ నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ముందుగా చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పోస్ట్ చేయక, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇక పిల్లలతో ఆడుకుంటూ ఇంట్లో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. దానివల్ల వీడియోస్ అనేది పోస్ట్ చేయలేదు. ఇక నీట్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకే, ఈరోజు వచ్చేసి నేను మామూలుగా పూజ రూమ్ నెలకు ఒకసారి మొత్తము పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటాను. అది ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను అనేది ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఇలా ఫొటోస్కి ఉండేవి అంతా నేను ఈ మాలలు వచ్చేసి కన్యాకుమారిలో వెళ్ళినప్పుడు అక్కడ పూసలు ఈ విధంగా అమ్ముతూ ఉన్నారు. సరే ఇంకా అక్కడ నుంచి గుర్తుగా ఏం తెచ్చుకుంటే బాగుంటుందని ఈ పూసలు నచ్చాయన్నమాట, వైట్వి. అట్లా అనేసి స్వామివారికి, అమ్మవారికి, ఇంట్లో ఉండే దేవుళ్ళకి అందరికీ అంటే దండలు తీసుకొచ్చి వేశాను. సరే, అవి డైలీ పూజలో వాడుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అవన్నీ తీసేసి ముందుగా దేవుడి ఫోటోలకి అంత పసుపు, కుంకుమ, గంధం అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ముందుగా తీసి శుభ్రం చేసేస్తున్నాను అనమాట. అవన్నీ తీసేసిన తర్వాత ఇంకా ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మీరు చూసినట్టయితే దేవుడి ఫోటోలు అప్పుడప్పుడు కళ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అలా కళ తగ్గిపోయినప్పుడు దేవుడి ఫోటోలకి శక్తి తగ్గుతుందన్నమాట. అప్పుడు మనం ఫొటోస్ ఏం చేయాలంటే ఒకరోజు కూర్చొని నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఎలా అంటే కాస్త మంచి నీళ్ళలో కాస్త పసుపు, చిటికెడు పచ్చ కర్పూరము, ఆవు పంచతం, మెయిన్ ఆవు పంచతం అండి. ఆవు పంచతం, పచ్చ కర్పూరం, ఈ రెండు ఫుల్ పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. కాబట్టి కాస్త మనము ఈ ఆవు పంచతం వేసి నీట్గా తుడిచామంటే దేవుడి ఫోటోలు చాలా కళ వస్తాయి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మామూలుగా నేను పూజ రూమ్ అంతా మామూలుగా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా నేను పూజ రూమ్ క్లీన్ చేసేటప్పుడు కూడా మామూలు మంచినీళ్ళు తీసుకొని దాంట్లో కాస్త పసుపు, రాగి సాల్ట్, కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు, మళ్ళీ వచ్చేసి కర్పూరము, మళ్ళీ వచ్చేసి నేను ఇంకేం కాస్త డెటాల్ వేసుకుంటాను. నిమ్మకాయ కూడా వేసుకోవాలండి. నిమ్మకాయ కూడా వేసుకుంటే మనకి బండలు అనేది షైన్గా ఉంటుందన్నమాట. ఇవంతా కూడా నెగిటివ్ ఎనర్జీకి చాలా మంచిగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోవడానికి. అది వేరే మన ఇల్లు కూడా చూడ్డానికి దేవుడి రూమ్ కానీ ఇలా టైల్స్ కానీ చాలా గ్లోగా బాగా అనిపిస్తుంది వైట్ షైనింగ్ తోటి. రెండు దానిలకి యూస్ఫుల్ అవుతాయి అన్నమాట ఇవి. చూసారు కదా, ఈ విధంగా అంతా క్లీన్ చేసేసి ఇంకా దేవుడి ఫోటోలు అన్నీ క్లీన్ చేసేసుకొని అమ్మవారిని అంతా ప్రతిష్టాపన చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా వాల్స్కి అంతా కూడా నీట్గా తుడిచి పెట్టేశాను.
నిమ్మకాయ మాత్రం చాలా శక్తి, నిమ్మకాయ మాత్రం బాగా యూజ్ అవుతుంది. నిమ్మకాయ కానీ రాగి సాల్ట్ బండలు మాత్రం చాలా క్లీన్గా అనిపిస్తాయి అన్నమాట. ఇవి వేస్తే మనం మామూలుగా ఇక్కడే కాదు, రోజు ఇల్లు తుడుచుకున్నప్పుడు కూడా ఇవి వేసుకోవచ్చు. కాకపోతే రాగి సాల్ట్ అనేది మంగళవారం శుక్రవారం తప్పనించి మిగతా అన్ని రోజుల్లో వేసుకోవచ్చు. రాగి సాల్ట్ వచ్చేసి అంటే గల్లుప్పు, రాగి సాల్ట్ అంటే అదేంది మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని మెయిన్గా అబ్జర్వ్ చేస్తుంది. మనం ఇల్లు తుడుచుకున్నప్పుడు కూడా ఈ రూల్స్ అన్నీ ఫాలో అవ్వచ్చు. పచ్చకర్పూరము, ఇంకా కాస్త పసుపు, మళ్ళీ వచ్చేసి ఆవు పంచతం, కాస్త డెటాల్, ఇవన్నీ వేసుకొని నీట్గా ఇల్లు క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఇల్లు కూడా. అలాగే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా దేవుడి ఫొటోస్కి వస్తే అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట ఇక్కడ మీరు చూసినట్లయితే. ఇంకేంటంటే పచ్చకర్పూరం మనం మామూలుగా పూజలో కూడా వాడుకోవచ్చు. పచ్చకర్పూరం మనం వారానికి ఒకసారైనా కనీసం పచ్చకర్పూరం వాడాలి. ఎందుకంటే మనం పచ్చకర్పూరం ఇంట్లో ప్రతి శనివారం కానీ పచ్చకర్పూరం మనం ఇంట్లో వాడినట్టయితే, మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు హారతి ఇచ్చేటప్పుడు పచ్చకర్పూరం వాడితే మనం ఇక్కడ హారతి ఇస్తుంటే సాక్షాత్ ఆ పరిమళం వచ్చేసి పచ్చకర్పూరము వెంకటేశ్వర స్వామి అనే వైకుంఠ వాసానికి చేరుతుందంట. అంత శక్తి ఉందంట పచ్చకర్పూరానికి. కాబట్టి వారంలో కనీసం ఒక్కసారైనా సరే శనివారం రోజు పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చినట్లయితే అది ఆ వాసన పరిమళం అనేది వెంకటేశ్వర స్వామి వారికి చేరుతుందంట. కాబట్టి గుర్తుంచుకోండి కంపల్సరీగా. అంతేకాదు ఇంకా పచ్చకర్పూరానికి ఇంకొక శక్తి ఉంది. ప్రతి శనివారం మనము వెంకటేశ్వర స్వామికి నామం రూపంలో పచ్చకర్పూరం పెడతాం కదా, సేమ్ మనం కూడా ఇంట్లో ఆ విధంగా స్వామివారికి పచ్చకర్పూరం పెట్టి ఒక వారం అంతా ఉంచి నెక్స్ట్ రోజు ఆ పచ్చకర్పూరంని తీసుకొని మనం అది అలాగే భద్రపరచుకొని ఎప్పుడైనా మనకు దిష్టి తగిలినప్పుడు ఆ పచ్చకర్పూరంతో మనం తీసుకుంటే త్వరగా దిష్టి అనేది తగ్గిపోతుందంట. కావాలంటే మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. పిల్లలకి బాగలేనప్పుడు అంటే మొత్తము సందులు అలా అలా ఇలా అంటుంటారు కదా చిన్నపిల్లలకి, ఆ టైంలో వాళ్ళకి కానీ ఆ హారతి చూపిస్తే చాలా చాలా పాజిటివ్ అనిపిస్తుంది. అంత ఉంది పచ్చకర్పూరంలో. స్వామివారికే గడ్డం కింద రక్తం గారేటప్పుడు పచ్చకర్పూరం పెడితే అక్కడ ఆగిపోతుంది స్వామివారికి. ఆ విధంగా పచ్చకర్పూరానికి ఉండే శక్తి అంతటి మహాశక్తి ఉంది పచ్చకర్పూరానికి. అలాగే దిష్టికి కూడా బాగా పనికొస్తుంది. అది చిన్న పిల్లలకి, పెద్దోళ్ళు కూడా తీసుకోవచ్చు, తప్పు లేదు. స్వామివారికి నామం పెట్టింది మాత్రమే తీసుకొని చేస్తే బాగా పవర్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఇంట్లో ఇప్పుడు ఎక్కడైనా పెద్ద పెద్ద గుళ్ళల్లో కూడా పచ్చకర్పూరం స్వామివారికి పెడుతూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళని మనం పచ్చకర్పూరం అడిగినా కూడా ఇస్తారు. అలా కూడా తెచ్చి భద్రపరచుకొని మనం ఏ విధంగా మనకి పిల్లలు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి బాగలేనప్పుడు ఈ విధంగా అలా చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది, మంచిగా కూడా అయిపోతుంది. ఎందుకంటే మా పిల్లలకి నేను ఆ విధంగా చేస్తాను. నాకు చిన్న పిల్లలు ఉన్నారనమాట.
1 year 1.5 year baby ఉంది. సరే, నేను ఒక దగ్గర పూజ ఆ విధంగా చెప్పినప్పుడు నేను ట్రై చేశాను అనమాట. ఇంట్లో ఒక వారం స్వామికి నా చేత్తోనే పచ్చకర్పూరం తీసుకొని దాన్ని పొడిగా చేసి దాంట్లో కాస్త నెయ్యి వేసి స్వామికి ఒక నామంలాగా దిద్దాను. నామంలాగా దిద్ది దాన్ని అలాగే భద్రపరుచుకొని పిల్లలకి ఎప్పుడైనా యూజ్ అవుతుందిలే అనేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయన చెప్పింది నాకు ఒకరోజు గుర్తు రాగానే నేను మా పాపకి సందులుగా ఉన్నప్పుడు నేను సేమ్ అదే విధంగా చూశాను. ఆ విధంగా చేస్తే మా పాపకి ఒక 2 టైమ్స్ ఏమో హారతి చూపించాను అంతే. చాలా భయపడి ఏడ్చేసి ఒక్కసారిగా కాస్త ఏడుపు తగ్గింది, రాత్రిలో అరవడం తగ్గింది, చాలా బాగా అనిపించింది అనమాట. పచ్చకర్పూరానికి అంత శక్తి ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నాను ఈ విధంగా. ఇంకా నా పూజ రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా అమ్మవారికి, లలిత అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి అందరికీ బొట్లు దిద్దుతూ అమ్మవారిని అలంకరణ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ మనము గంధంతో చాలా డిజైన్ డిజైన్ కూడా అమ్మవారికి మాలలు వేయచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, మనం మామూలుగా అమ్మవారికి మనకి ఎప్పుడైనా పూలు లేవు అనే సందర్భంలో ఇట్లా మాలలుగా దిద్దినా కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి పూజ రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. నా పూజ రూమ్ నాకు క్లీన్ అవ్వాలంటే దాదాపు 45 మినిట్స్ పడుతుంది, 1 అవర్ ఖచ్చితంగా పడుతుంది. అంతా క్లీన్ అయ్యేసరికి దేవుడి సామాన్లు ఇవంతా క్లీన్ చేసుకునే టయానికి 1 అవర్ కంపల్సరీ. సరే, ఇంకా పూజ రూమ్ క్లీన్ అయిపోయింది. ఇంకా అమ్మవారి పాదాలు వేద్దామనేసి అమ్మ నాకు ఆడ చిన్న పీట ఉందన్నమాట. ఆ పీట మీద బాగా పసుపు, నిండుగా పసుపు పెట్టి అమ్మవారి పాదాలు వేస్తాను. ఈ విధంగా పాదాలు దీంట్లో వేయడం వల్ల బాగా చాలా చిన్న పాదాలు చాలా చక్కగా ఉంటాయి. అమ్మవారి పాదాలు చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. అందుకే నేను ప్రతిరోజు అని కాదు, ఫ్రైడే ట్యూస్డే కంపల్సరీగా పీట, అమ్మవారి పీట కడిగేసి అమ్మవారి పాదాలు దిద్దుతూ ఉంటానన్నమాట దీంట్లో. లేదా ఒక్కొక్క రోజు కొంచెం కాస్త చెరిగినట్టు అనిపిస్తే మళ్ళీ వెంటనే తీసేసి మళ్ళీ కొత్తగా వేసి పెడుతూ ఉంటానన్నమాట. చూసారు కదా, అమ్మవారి పాదాలు ముందరగా పెట్టాను అమ్మవారికి. అది ఎప్పుడు అక్కడే పెట్టుకుంటూ పక్కన పసుపు కుంకుమ అంతా అన్నీ పెట్టుకుంటాను. ఇంకా దేవుడి కాడ మ్యాట్లు అవన్నీ కూడా క్లీన్ చేసి బయట వేసేసాను అనమాట. మొత్తానికైతే అమ్మవారు అందరూ రెడీ అయిపోయినారు. ఇంట్లో అమ్మలు ఎక్కువ నాకు, మా అమ్మలందరూ నీట్గా రెడీ అయిపోయినారు అనమాట. మామూలు క్లీనింగ్ వచ్చేసి నేను డే బై డే ఆల్రెడీ మామూలుగా క్లీన్ చేస్తూ ఉంటాను ఫోటోల కింద అంతా. ఇది.